తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి మహిళా సంక్షేమం కోసం పథకాలను తీసుకొస్తుంది. ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని తీసుకొచ్చిన ప్రభుత్వం తాజాగా మరో కొత్త పథకాన్ని అమలు చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. తెలంగాణ ప్రభుత్వం మహిళల ఆర్థిక స్వావలంబనను పెంపొందించే లక్ష్యంతో మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమవుతుంది. ఈ పథకం కింద పద్దెనిమిది ఏళ్ళు పైబడిన మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సహాయం అందించే ప్రతిపాదనపై జూలై ఇరవై ఐదున జరగబోయే కేబినెట్ సమావేశంలో చర్చ జరగనుంది. ఈ నిర్ణయం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హయాంలో ఒకటనే విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ పథకం రాష్ట్రంలోని గ్రామీణ, పట్టణ ప్రాంతాలలో ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు ప్రయోజనం చేకూర్చేలా రూపకల్పన చేశారు. అర్హతలలో కొన్ని ప్రధాన అంశాలు: తెలంగాణలో నివాసం ఉండాలి, పద్దెనిమిది ఏళ్ళు పైబడిన వారై ఉండాలి, కుటుంబ సభ్యుల్లో ఎవరికీ గవర్నమెంట్ జాబ్ ఉండకూడదు, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఆధార్తో లింక్ అయి ఉండాలి. ఇలా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు నేరుగా బ్యాంకు ఖాతాలో జమ కావడంతో మహిళలు తమ దైనందిన ఖర్చులు తీర్చుకోవడమే కాకుండా చిన్న వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా విద్య ఖర్చులకు కూడా వినియోగించుకోవచ్చు. ఈ చర్య మహిళలకు ఆర్థిక భద్రతను అందించడమే కాకుండా కుటుంబాల్లో వారి పాత్రను మరింత బలపరచనుంది. అందులోనూ పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారు కావడంతో ఉన్నత విద్యకు కూడా ఉపయోగపడుతుందని ప్రభుత్వం భావిస్తుంది.